నమస్తే అండి. కేంద్ర ప్రభుత్వము తెలంగాణకు 4 మెడికల్ కాలేజీలు ఇచ్చింది. మరి ఆంధ్రప్రదేశ్కి అయితే మొండి చేయి చూపించేసింది. మరి ఏపీకి ఎందుకు ఒక్కటంటే ఒకటి కూడా మెడికల్ కాలేజు అనుమతి ఇవ్వలేదు అని అంటే వివరాల్లోనికి వెళితే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే మాకు మెడికల్ కాలేజీలు వద్దని, మెడికల్ సీట్లు కూడా వద్దని నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్కి లేఖ రాసిందంట. చూడండి, ప్రభుత్వం ఎంత దారుణం, ఎంత దుర్మార్గం, మరి ఇంత నీచమా, ఇంత ఈ విధంగా. కాబట్టి దీనిపైన సర్వత్రా విద్యార్థి సంఘాల నాయకులు అలాగే ప్రజలు కూడా ఆవేదన చెందుతున్నటువంటి విషయం. మా ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన హయాంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినటువంటి సందర్భం. అందులో 5 మెడికల్ కాలేజీలు ఆల్రెడీగా తరగతులు ప్రారంభమయ్యాయి, రన్నింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ సంవత్సరం 5 మెడికల్ కాలేజీలు రావాలి. పులివెందుల మెడికల్ కాలేజీతో పాటుగా మరో 5 మెడికల్ కాలేజీలు వచ్చి తరగతులు ప్రారంభం కావాలి. కానీ ఇక్కడ చంద్రబాబు ప్రభుత్వం చూస్తే మాత్రం మాకు మెడికల్ కాలేజీలు వద్దు, మెడికల్ సీట్లు వద్దు అని నేషనల్ మెడికల్ కౌన్సిలింగ్కి లేఖ రాసిందంట. మరి ఇంత దారుణంగా మరి వ్యవహరిస్తే మరి ప్రజల ప్రయోజనాలు, ప్రజల సంక్షేమం కోసం కదా ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారు అని ఇప్పుడు ప్రజలు అంటున్నటువంటిది, విద్యార్థి సంఘాలు అంటున్నటువంటిది. కానీ చంద్రబాబు గారి హయాంలో 18 మెడికల్ కాలేజీలు ఉన్నాయి ఆయన హయాంకి వచ్చేటప్పటికి. అందులో 12 మెడికల్ కాలేజీలకి ప్రైవేట్కి ఆయన అనుమతులు ఇచ్చినటువంటి పరిస్థితి. కానీ ఒక్కటంటే ఒక్కటి గవర్నమెంట్ కాలేజీ తేలేనటువంటిది, అనుమతి తేనటువంటి పరిస్థితి ఆయన హయాంలో. మరి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 17 మెడికల్ కాలేజీలు అప్పటికప్పుడే కేంద్రం ఆదేశానుసారము జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ ఇస్తామంటే 26 జిల్లాలుగా విడదీసి రాష్ట్రాన్ని ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క కాలేజు, జిల్లాలో లేనటువంటి ఏ జిల్లాలో కాలేజీ లేదో అక్కడ మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ కాలేజ్ ఇవ్వటానికంటే 17 మెడికల్ కాలేజీలకి ఆయన అనుమతి తీసుకున్నారు. 5 మెడికల్ కాలేజీలు రన్నింగ్లో ఉన్నాయి. 5 మెడికల్ కాలేజీలు ఈ సంవత్సరం ప్రారంభం కావాలి, అవి రన్నింగ్లో ఉండాలి, సీట్లు భర్తీ కావాలి, ఇట్లాంటివి కూడా మాకు వద్దు అని అన్నారంటే మరేమనుకోవాలి? ఆయనకు సంబంధించినటువంటి ఇద్దరు ముగ్గురు నాయకులు లబ్ధి పొందేందుకు, వాళ్ళకి ప్రైవేటు పరంగా అమ్మేసేందుకు కదా ఈ విధంగా చేస్తున్నారు అనేటటువంటి పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది అని విద్యార్థి సంఘాలు ఆందోళన చెందుతున్నటువంటిది, ప్రజలు కూడా అనుకుంటున్నటువంటి పరిస్థితి. వారి ప్రయోజనాలు, మా ప్రయోజనాల కోసం ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం, కానీ ఈ విధంగా చేస్తే ఇదేంటిది, అరాచకం, ఇది మంచిది కాదు అనేటి సర్వత్రా వినిపిస్తున్నటువంటి విషయం. అయితే ఈ సందర్భంలో ఈ విధంగా ఇట్లాంటివన్నీ కూడా తెలిసి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ నైజం సరిగా లేదు అని చెప్పేసి అనుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.